వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్ని చంద్రబాబు గారిని ఇరికించాలి అనుకున్న స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు గారి పాత్ర ఇసుమంతా కూడా లేదని ఆ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే నిన్న క్లీన్ చిట్ అయితే ఇవ్వటం జరిగింది. వాస్తవానికి ఇదే కేసుకు సంబంధించి కొద్ది రోజుల క్రితం ఆ సిఐడి కూడా చంద్రబాబు గారి పాత్ర ఉన్నది అనటానికి కానీ, స్కామ్ జరిగింది అనటానికి కానీ ఎటువంటి ఆధారాలు లేవని ఆల్రెడీ క్లీన్ చిట్ ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు అదే సమయంలో గతంలో వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి లేఖ రాసింది, చంద్రబాబు గారి కేసులో 300 కోట్ల రూపాయల అవినీతి జరిగింది, దీని మీద విచారించండి అని. సో అప్పుడు కేసు నమోదు చేసినటువంటి ఈడీ అప్పటి నుంచి కూడా విచారిస్తూ వచ్చింది. తాజాగా ఆ ఈడీ కోర్టుకు సమర్పించినటువంటి నివేదికలో చంద్రబాబు గారి పాత్ర ఎక్కడా లేదు, అవినీతి జరిగింది అనటానికి కానీ, డబ్బులు మళ్ళాయి అనటానికి కానీ చంద్రబాబు గారు లేదా ఆయన బినామీలకు ఎవరికీ కూడా ఒక రూపాయి వచ్చినట్టుగా ఎక్కడా కూడా ఆధారాలు లేవు అని చెప్పి కోర్టుకైతే స్పష్టంగా చెప్పడంతో జరిగింది. దాదాపుగా దీంతో జగన్ పెట్టిన ఆ అక్రమ case, skill development case almost close అయిపోయినట్టే. ఇప్పటికే సిఐడి క్లీన్ చిట్ ఇచ్చింది, అలాగే ఇందులో ఈడీ క్లీన్ చిట్ ఇచ్చింది. ఇందులో ఇంకో విచిత్రం ఏంటంటే చాలామంది సిఐడి క్లీన్ చిట్ ఇస్తే చంద్రబాబు గారి జేబులో సంస్థ కాబట్టి ఆయన క్లీన్ చిట్ ఇచ్చుకున్నాడని చెప్పారు. ఆయనకు ఆయన క్లీన్ చిట్ ఇచ్చుకోవడం కుదరదు, సిఐడి క్లీన్ చిట్ ఇవ్వడం కుదరదు. ఎందుకంటే వైసీపీ హయాంలో ఇచ్చిన ఆధారాల ఆధారంగానే కదా కోర్టు కూడా ముందుకెళ్ళేది. అసలు వైసీపీనే ఏమీ ఆధారాలు ఇవ్వాల. కోర్టు చంద్రబాబు గారికి గతంలో 53 రోజుల పాటు జైల్లో ఉన్న తర్వాత బెయిల్ ఇచ్చేటప్పుడు కూడా ఏం చెప్పింది, మీరు ఇన్ని రోజులు ఉన్నా కానీ ఆ మనీ ట్రయల్కి సంబంధించినటువంటి ఎటువంటి ఆధారాలను కోర్టు ముందు ఉంచలేదు కాబట్టి చంద్రబాబు గారికి బెయిల్ ఇస్తున్నామని చెప్పి విడుదల చేసింది అప్పట్లోనే. సరే, ఇది సిఐడి అంటే చంద్రబాబు గారి జేబులో సంస్థ అన్నారు, మరి ఈడీ చంద్రబాబు గారి జేబులో సంస్థ కాదు కదా, కేంద్ర ప్రభుత్వ సంస్థ కదా. మరి కేంద్ర ప్రభుత్వ సంస్థే స్వయంగా చంద్రబాబు గారి పాత్రకు ఎటువంటి ఆధారాలు లేవని క్లీన్ చిట్ ఇచ్చింది కదా, మరి దీన్ని ఎలా సమర్థించుకుంటారు? చంద్రబాబు గారి రాజకీయ జీవితంలో ఇప్పటి వరకు ఒక్క ఈడీ కేసులో కూడా నిందితులుగా లేరు. జగన్మోహన్ రెడ్డి మీద దాదాపుగా 11-12 ఈడీ కేసులు ఉన్నాయి. ఈడీ కేసులే 11-12 ఉన్నాయి. కానీ చంద్రబాబు గారి ఈ 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఒక్క ఈడీ కేసు కూడా ఆయన మీద లేదు. గతంలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, కాంగ్రెస్ అధికారంలో ఉన్న సమయంలో, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ ఉన్న సమయంలోనే చంద్రబాబు గారిని ఈడీ కేసుల్లో ఇరికించాలని విశ్వ ప్రయత్నం చేసినా ఏమీ చేయలేకపోయారు. ఎందుకంటే ఆయన కడిగిన ముత్యం, ఆయన ఈడీ ఏమి అంత ఈజీగా ఒకరిని ఇన్వాల్వ్ చేయడం కుదరదు. ఖచ్చితంగా ఎక్కడైనా మనీ ట్రయల్ జరిగితేనే ఈడీ దాన్ని గట్టిగా తీసుకోగలుగుద్ది. గతంలో చంద్రబాబు గారు అక్రమాస్తులు అన్నారు, లేకపోతే ఆ ఆదాయానికి మించిన ఆస్తులు అన్నారు, లక్ష్మీ పార్వతి కేసు వేసింది, రాజశేఖర్ రెడ్డి కేసు వేసాడు, విజయమ్మ కూడా చంద్రబాబు గారి మీద కేసు వేస్తే హైకోర్టు, సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు పిటిషన్ వెనక్కి తీసుకుంటారా లేదా మమ్మల్ని ఆదేశాలు ఇమ్మంటారా అని. ఎందుకని ఆధారాలు లేకుండా కేవలం నిరాధారాలతో, కేవలం ఆరోపణలతో కేసులు ఫైల్ చేస్తే తీసుకోబోమని చెప్పి గతంలో సుప్రీంకోర్టు హెచ్చరించింది విజయమ్మను. జగన్మోహన్ రెడ్డి తల్లి రాజశేఖర రెడ్డి సతీమణి అయినటువంటి విజయమ్మను గతంలో సుప్రీంకోర్టు హెచ్చరిస్తే విజయమ్మ పిటిషన్ వెనక్కి తీసుకుంది. సో ఇది చరిత్ర. అంటే చాలామందికి తెలియదు, చంద్రబాబు గారి మీద ఎటువంటి కేసులు లేవు. ఒక జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసులు మాత్రమే. జగన్ సీఎంగా ఉన్న సమయంలోనే ఆ బాబ్రీకి సంబంధించినటువంటి కేసు ఒకటి, లక్ష్మీ పార్వతి పెట్టినటువంటి గతంలో కేసు ఒకటి, ఆ రెండు కూడా జగన్ సీఎంగా ఉన్నప్పుడు కొట్టేయటంతో ఆల్మోస్ట్ చంద్రబాబు గారి మీద ఒక్క కేసు కూడా లేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పెట్టాడు కేసులు, ఏదో ఇసుకలో స్కామ్ అని, లిక్కర్లో స్కామ్ అని, స్కిల్ డెవలప్మెంట్లో స్కామ్ అని జగన్ కేసులు పెట్టాడు తప్ప అప్పటి వరకు చంద్రబాబు గారి మీద కేసులే లేవు. గతంలో పెట్టినవన్నీ కూడా నీరుగారిపోయినాయి, ఎందుకంటే ఆధారాలు లేనటువంటి కేసులు. సో ఈడీ క్లీన్ చిట్ ఇచ్చింది, దానికి సంబంధించినటువంటి వార్త ఒకటి ఉంది, ఒకసారి చూద్దాం. చంద్రబాబుకు ఈడీ క్లీన్ చిట్, స్కిల్ కేసులో ఆయన ప్రమేయంపై ఆధారాలు లేవు. విశాఖ పిఎంఎల్ఏ కోర్టులో అనుబంధ ఛార్జిషీటు, ఆయన పాత్ర లేదు, నిందితుడిగా చేర్చలేం. ఈడీ ఛార్జిషీటును పరిగణలోకి తీసుకున్న కోర్టు ఈ కేసులో గత నెలలోనే ఆయనకు సిఐడి క్లీన్ చిట్. నాడు నానా గగ్గోలు పెట్టిన జగన్ అండ్ కో నేడు ఈడీ తేల్చేయడంతో మూతబడిన నోళ్లు. పాపం ఒక్క వైసీపీ నోరు పెగలట్లా. సిఐడి కొట్టేసినప్పుడు చంద్రబాబు జేబు సంస్థలో కొట్టేసింది అన్నారు, కానీ ఈడీ కొట్టేస్తే మాత్రం, ఈడీ కూడా ఆధారాలు లేవని చెప్తే మాత్రం ఒక్క నోరు పెగలట్లా. ఎందుకంటే అది ఆ రాష్ట్ర ప్రభుత్వ సంస్థ కాదు కదా, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. రెండోది జగన్కి బాగా తెలుసు ఈడీ కేసులు ఎంత కఠినంగా ఉంటాయని. ఎందుకని జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు బీజేపీతో ములాఖత్తు మిలాఖత్తు అయినా ఆయన మీద ఉన్న ఈడీ కేసులు తీయించుకోలేకపోయాడు, ఎందుకంటే అంత ఈజీ కాదు. కాబట్టి ఆయనకు తెలుసు, జగన్కి తెలుసు, ఈడీ క్లీన్ చిట్ ఇచ్చిందంటే అందులో ఏమీ లేనట్టే. కాబట్టి ఇప్పుడు ఒక్క నోరు తెరవట్ల. ఆ రోజు చంద్రబాబు గారిని అవినీతి పరుడు అని చెప్పి రకరకాలుగా కూసిన నోళ్ళన్నీ ఈరోజు మూతపడ్డాయి, ఈడీ క్లీన్ చిట్తో మూతపడ్డాయి. అసలు ఈడీ క్లీన్ చిట్ దాకా అక్కర్లా, మీకు 53 రోజులు చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు కోర్టే చెప్పింది, మీరు మనీ ట్రయల్కు సంబంధించి చంద్రబాబు గారికి కానీ, చంద్రబాబు గారి కుటుంబ సభ్యులకు కానీ, లేదా ఆయన తాలూకా వ్యక్తులకు కానీ అమౌంట్ మళ్ళింది అనటానికి ఎటువంటి ఆధారాలు మీరు ఇవ్వలా, అందుకనే మేము ఆయనకు బెయిల్ ఇస్తున్నామని చెప్పి చంద్రబాబు గారికి బెయిల్ ఇచ్చేటప్పుడు కోర్టు చెప్పింది. అంటే 53 రోజుల పాటు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి 53 రోజులు ఆయన జైల్లో ఉంటే వీళ్ళు కనీస ఆధారాలు కోర్టుకి ఇవ్వాల, ఆ రోజే ఇవ్వాల, ఇప్పుడు కాదు. ఎందుకని ఆ రోజే వాళ్ళ దగ్గర లేవు, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆ రోజే లేవు కాబట్టి ఆ రోజే ఇవ్వాల. సో ఇప్పుడు ఈడీ కూడా క్లీన్ చిట్ ఇచ్చింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుకు క్లీన్ చిట్ ఇచ్చింది. ఈ కేసులో కొందరు నిధులు ప్రభుత్వ నిధులు మళ్లించినట్లుగా ఆరోపణలు ఉన్నప్పటికీ చంద్రబాబు పాత్ర మాత్రం లేదని పేర్కొంది. అందువల్ల ఆయన్ను ఈ కేసులో నిందితుడిగా చేర్చలేమని తెలిపింది. గత నెల 28న విశాఖపట్నంలో ప్రత్యేక PMLA అంటే మనీ లాండరింగ్ నిరోధక చట్టం కోర్టులో తాను దాఖలు చేసిన అనుబంధ ఛార్జ్షీటులో న్యాయస్థానాన్ని పరిగణలోకి తీసుకుందని చెప్పి ఈడీ ఓ ప్రకటనలో వెల్లడించింది. దీంతో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన చంద్రబాబు తప్పుడు కేసులో చంద్రబాబును అరెస్టు చేయడంతో ఇప్పుడు ఈడీ ప్రకటనతో అది తప్పుడు కేసు, జగన్మోహన్ రెడ్డి రాజకీయ కక్షతోనే చంద్రబాబు గారిని జైల్లో పెట్టాడు తప్ప అవినీతి చేసినందుకు కాదు అని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా అర్థమైంది. ఆ రోజు చంద్రబాబు గారి అరెస్టు సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా స్పందించారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే కుటుంబ సభ్యులు తప్ప ఎవడు స్పందించలే దాన్ని. కానీ చంద్రబాబు గారు అరెస్ట్ అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ స్పందించారు. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా చంద్రబాబు గారికి మద్దతుగా నిలిచారు. ఎందుకనంటే ఆయన నీతి నిజాయితీ అలాంటిది. 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ అవినీతికి పాల్పడినట్లు కానీ లేదా అవినీతిని ప్రోత్సహించినట్లు కానీ ఆయన చరిత్రలో లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిపక్షంలోకి వస్తున్నాడు, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నాడు, మళ్ళీ ప్రతిపక్షంలోకి వస్తున్నాడు. కానీ ఎవరు ఏమీ చేయలేకపోతున్నారు. ఎందుకని చంద్రబాబు గారిని ఎందుకు ఏమీ చేయలేకపోతున్నారంటే ఆయన దగ్గర ఏమీ లేదు, అవినీతి ఆరోపణలే తప్ప ఆయన చేసింది ఏమీ లేదు. అలాగే చంద్రబాబు గారి దగ్గర పనిచేసిన ఏ అధికారి కూడా అవినీతి ఆరోపణలు ఇరుక్కోవాలి. మీరు అది కూడా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర్ రెడ్డి అప్పుడు తీసుకోండి, శ్రీలక్ష్మి కావచ్చు, లేదా ఇంకా కొంతమంది ఉన్నారులేండి, వాళ్ళందరూ ఏమైపోయారు? జగన్మోహన్ రెడ్డి హయాంలో తీసుకోండి, ఇప్పుడు అవినీతి కేసులో అరెస్ట్ అయిన ఆ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి వాసుదేవరెడ్డి కావచ్చు, లేదా మాజీ సీఎంఓ కృష్ణమోహన్ కావచ్చు, వీళ్ళందరూ ఎవరిళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న వాళ్ళు అవినీతి కేసుల్లో జైలు పాలవుతుంటే చంద్రబాబుని నమ్ముకున్నవాడు ఏ రోజు కూడా కోర్టు ముందు దోషిగా నిలబడాల. అది చంద్రబాబు గారి గొప్పతనం. సో దీనికి సంబంధించిన మరొక వార్తను చూద్దాం. రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపుకు కారణమైన స్కిల్ కథ దాదాపుగా ముగిసినట్లేనని న్యాయ నిపుణులు అంటున్నారు. చంద్రబాబుకు ఎలాంటి సంబంధం లేని ఈ కేసులో ఆయన్ను ఇరికించి అక్రమంగా అరెస్టు చేసి 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టి సరైన సౌకర్యాలు కూడా కల్పించకుండా నరకయాతన పెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. గతంలో గగ్గోలు పెట్టినటువంటి వైసీపీ నాయకులు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఇప్పుడు ఈడీ మూసివేసేసరికి ఒక్కరు కూడా నోరు మెదిపి దీని మీద మాట్లాడే ధైర్యం చేయట్లేదు. ఎందుకంటే ఈడీకి కేసును అప్పగించిందే వైసీపీ ప్రభుత్వం. ఈడీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఈడీ కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించింది. కాబట్టి ఈడీ కొట్టేసింది అంటే ఇప్పుడు వాళ్ళు నోరు మెదపలేరు. ఎందుకంటే ఇది వాళ్ళుండగా తీసుకొచ్చినటువంటి సంస్థ, వాళ్ళుండగా నమోదు చేసిన కేసే ఇది. కానీ గతంలో 2023 సెప్టెంబర్ 9న అర్ధరాత్రి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి దాదాపుగా 53 రోజుల పాటు ఆయన్ని జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేశారు. ఒక రకంగా ఆయనకు కనీస సౌకర్యాలు కల్పించమని చెప్పి మళ్ళీ తిరిగి కోర్టును అడగాల్సిన పరిస్థితి ఆ రోజు వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. సరే, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయటం ఫలితమేనో లేకపోతే ఇంకోటో తెలియదు, కానీ ఈరోజు ఎన్ని సీట్లకు పరిమితమయ్యడం మనందరం చూసాం. వాస్తవానికి మనకి చాలామంది చెప్పేది ఏంటంటే చంద్రబాబుని అరెస్టు చేయొద్దు, చంద్రబాబుని అరెస్టు చేస్తే రాజకీయంగా పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది, అది మన పార్టీని పుట్టముంచుతుంది అని కొంతమంది సీనియర్లు జగన్కి చెప్పినప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ఒక సైకో ఆనందం ఉంటుంది. అంటే ఆయన ఒక ట్రాన్స్లో ఉంటాడు, తను ఏది కావాలనుకుంటే అదే జరగాల.
ఇప్పుడు రఘురామకృష్ణరాజుని అరెస్ట్ చేసి కొట్టించాలి అంటే కొట్టించాలి అంతే, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేయాలంతే. అంతే తప్ప రాజకీయ ప్రయోజనాల గురించి సీనియర్లు చెప్పేదో లేదో అనుభవం ఉన్న వాళ్ళు చెప్తేనో జగన్మోహన్ రెడ్డి వినడు. ఎందుకంటే నా అనుభవంతోనే నేను 151 సీట్లు తెచ్చానని అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి నెత్తి మీద ఉండేలేండి కొమ్ములు. కాబట్టి ఎవడు మాట వినేవాడు కాదు. ఆ రోజు కూడా చంద్రబాబు జోలికి వెళ్ళొద్దనే చెప్పారంట చాలామంది వైసీపీ నేతలు. ఓడిపోయాక చెప్తున్నారు, నెత్తి నోరు కొట్టుకుని చెప్పాను చంద్రబాబు జోలికి వెళ్ళొద్దని. చంద్రబాబు విషయం మీకు అందరికీ అర్థం కావట్లేదు, చంద్రబాబుని టచ్ చేస్తే పరిస్థితులు దారుణంగా ఉంటాయి, వ్యవస్థ మొత్తం ఏకమైపోద్ది, ఇబ్బందులు ఎదురవుతాయి, అక్రమ కేసుల్లో మనం ఇరికించలేము చంద్రబాబుని. రాజశేఖర్ రెడ్డే తలకిందులుగా తపస్సు చేసిన రాజశేఖర్ రెడ్డే ఏమీ చేయలేకపోయాడు, మనమెంత అని చెప్పి అప్పట్లో చెప్పిన జగన్మోహన్ రెడ్డి తాత్కాలిక ఆనందం కోసం చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశాడు. దాని ఫలితం ఏంటో మనందరం చూసాం. సో ఏది ఏమైనా మొత్తంగా 300 కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటూ గతంలో చంద్రబాబు మీద పెట్టినట్టు సిఐడి కేసు కావచ్చు, లేదా ఇటు ఈడీ కేసు కావచ్చు, ఈ రెండు కూడా పూర్తిగా చంద్రబాబు పాత్ర లేదని తేల్చేయటంతో జగన్మోహన్ రెడ్డి నాడు పెట్టింది తప్పుడు కేసేనని చెప్పి ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు.